iDream ప్రేక్షకులకు నమస్కారం. కంచే చేను మేస్తే రక్షకుడే భక్షకుడైతే, న్యాయం ధర్మం పరిరక్షించేవాడు వాడే అబద్ధం చెప్పమంటే నిస్సహాయ స్థితి కాకుండా ఇంకేముంటుంది? ఆ నిస్సహాయ స్థితికి ఎన్ని కుటుంబాలు పణంగా పెట్టబడ్డాయి, ఎన్ని కుటుంబాలు మానసిక సంఘర్షణ ఎదుర్కొంటున్నాయి, ఎవరి కోసం ఇదంతా జరుగుతుంది? ఒక వ్యక్తిని బలోపేతం చేసి థర్డ్ డిగ్రీ ప్రదర్శించినంత మాత్రాన అబద్ధం నిజం కాదు కదా. అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన కోటలో నిజాన్ని దాచిపెట్టినంత మాత్రాన అబద్ధం కొన్న పవర్ని నిజం అనే పవరు డిస్ట్రాయ్ చేస్తే అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన భవనం కూడా కూలిపోయి నిజం దానంత అదే బయటకు వస్తుందన్నది ఈ vivekananda reddy గారి కేసు యొక్క సారాంశం, పరమార్థం. ఏ రామకృష్ణారెడ్డి నమ్మిన బొంటుగా ఈ వివేకం సార్కి సౌభాగ్యముకి సేవలు చేస్తూ ఒక భగవంతుడు సమానంగా కొలుస్తూ ముప్పై ఐదు సంవత్సరాల పైచిలుక అనిర్వచనీయమైన సర్వీసెస్ అందించిన ఆయనకి ఆ కుటుంబంలో ఉన్న మిగిలిన వాళ్ళు ఇచ్చిన మర్యాద చూస్తే ఒక విధమైన మర్యాద సౌభాగ్యం ఇస్తుంటే ఇంకొక విధమైన మర్యాద సునీతమ్మ ఇస్తున్నది అసలు ఎవరికి అంతు చిక్కట్లేదు. ఏని కోసం అర్రులు చేస్తున్నారో, ఏ సిట్ వన్ రిపోర్ట్లో కుటుంబ సభ్యులు అన్న నేపథ్యానికి తెరలేపిన దానికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అన్వయించి వేరే వేరే కుటుంబాలని జీవితాలని పణంగా పెట్టిన ఉదంతం చూస్తే, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, నా దగ్గర ఉన్న సాక్ష్యాలు నేను బయట పెడతాను. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఏ రామకృష్ణారెడ్డి సాధించినవి ఏవైతే ఉన్నాయో విజిల్ బ్లోవర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ ఈరోజు సమాజాన్ని ఈ విధంగా పరిరక్షిస్తుందంటే ఎక్కడో దగ్గర ధర్మాన్ని కాపాడుతుందని అర్థం. ఎవరో ఒకరిద్దరు డీవియేషన్ అవ్వచ్చు, ఓ రామసింగ్ లాంటి వాడు సిబిఐలో ఉండొచ్చు, కానీ సిబిఐ లాంటిది కూడా ఇవాళ ఛార్జ్ షీట్ ఫైల్ అయిన తర్వాత పరిగణనలోకి ఖచ్చితంగా తీసుకోవాల్సిన అంశాలని ఈ రోజు దాకా నిర్లిప్తంగాను నిశ్శబ్దంగాను అవసరం లేదన్న విధంగాను అక్కడికి రాదన్న విధంగాను పరిగణించినవి. మొదటి సిట్ రిపోర్ట్లో నూట పదిహేడు ఫోటోలు ఏవైతే ప్రదర్శించబడ్డాయో, తీసుకోబడ్డాయో, ఫింగర్ ప్రింట్స్ ఏవైతే తీసుకోబడ్డాయో, ఇవన్నీ ఇవాళ కేసుకి మెయిన్ లీడ్స్ కాబోతున్నాయి. ఏ vivekananda reddy గారిని అన్నదమ్ములు ఇద్దరు, సౌభాగ్యమ్మ గారు అన్నదమ్ములుగా అభివర్ణిస్తున్న వాళ్ళు, సునీతమ్మ గారు భర్తగా నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి కంటిలో పాపైనా కదులుతుందేమో కానీ ఆయన కనుసన్నలోనే వివేకానంద సార్ని నిరంతరం పర్యవేక్షిస్తూ ఆయన పడిన మానసిక సంఘర్షణ చనిపోయే ముందు కనుక నిశ్చితంగా గమనించగలిగితే, ఆయన రెండో భార్యకి ఎక్కడ ఆస్తి రాసి ఇచ్చేస్తాడన్న తాపత్రయంలో ఆయన్ని నిరంతరం పర్యవేక్షణలో ఉంచితే, ఆయన రామకృష్ణారెడ్డి దగ్గర అక్కసు వేళ్ళకలుకున్న విధానం చూసుకుంటే, మరణించిన రోజు ఎవరెవరి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో నిజంగా గమనించగలిగితే, ఎవరైతే బీటెక్ రవి తమ్ముడిని చంపాడో ఆ పరమేశ్వర్ రెడ్డి హాస్పిటల్లో జాయిన్ అయ్యి మళ్ళీ ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవిని ఏ విధంగా ఎందుకు కలవాల్సి వచ్చిందో, తర్వాత రోజు ఆ హాస్పిటల్లో అడ్మిట్ అవుతానంటే అడ్మిట్ చేసుకోకపోవడం, ఇవన్నీ కేసుకి సంబంధించిన అంశాల కింద ఎందుకు పరిగణించలేకపోతున్నారు? ముఖ్యంగా తలుపులు బద్దలు కొట్టినవి నేను ఇవాళ విజువల్స్ని మీకు ముందు నేను ప్రదర్శించబోతున్నాను.
సొల్యూషన్ టేపులు అంటించి వేలిముద్రలు తీసుకున్న పోలీస్ వ్యవస్థ ఇవాళ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనే దాంట్లో ఎస్పీ గారికి ఇచ్చిన రిపోర్ట్లో ఆయన దాన్ని ధృవీకరించిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఏ ఎస్ఐ ఏఎస్ఐ గారి స్థాయి నుంచి వాళ్ళ ఎస్ఐ గారు ఎదిగిన ఆయన ఆ రోజు దాన్ని ఏ విధంగా దాన్ని ఏబి వెంకటేశ్వరరావు గారికి పోర్ట్రేట్ చేశారో దాన్ని ఈ రోజు దాకా దాన్ని స్తబ్దంగా ఉంచిన ఉదంతం కనుక గమనించగలిగితే, సిట్టు రిపోర్ట్లో కూడా ఈట్ల యొక్క ప్రాధాన్యాన్ని సంతరించుకుంటూ కుటుంబం అన్నదాన్ని మహంతి సార్ రూపంలో అభివర్ణించిన విధానాన్ని కనుక గమనించగలిగితే, వీటిలన్నిటి యొక్క నిడివిని గమనిస్తే ఏ రోజైతే ఏ రామకృష్ణారెడ్డి కంప్లైంట్ ఇచ్చిన అతను, ఏ avinash reddy గారు అయితే దాన్ని చూసి ఫస్ట్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిన ఇద్దరి మీద ఈ విధమైన దాష్టికం జరుగుతుందంటే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే సంబంధం లేని వ్యక్తులు కుటుంబం అన్న ఏకైక పదానికి ఆ రోజున్న ప్రభుత్వం కన్ఫైన్ అయిన దానికి ఏ కుటుంబ సభ్యులను ఏ విధంగా ఆపాదించి మాట్లాడుతున్నారో ఒకసారి నిశ్చితంగా గమనించగలిగితే, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అండ్ నర్రెడ్డి శివ శివప్రసాద్ రెడ్డి వీళ్ళిద్దరూ చేస్తున్న దాష్టికానికి అటు సునీతమ్మ కానీ ఎవరైనా ఏ విధంగా బలవుతున్నారో రామకృష్ణారెడ్డికి ఒకసారి గమనించుకోమనండి. నిస్సహాయాల్ని దీన్ని ఏమంటారంటే దీనికి అస్త్ర సన్యాసం చేయించే కార్యక్రమానికి తెరలేపుతూ ఆఖరికి రామకృష్ణారెడ్డి గతంలో చెప్పినట్టు వాళ్ళ అబ్బాయి పెళ్లి క్యాన్సిల్ అయ్యి ఆఖరికి యూఎస్ ట్రిప్ కూడా క్యాన్సిల్ అయిపోతుందన్న దాంట్లో ఏ సంబంధం కలిపిన వ్యక్తులు అమెరికా రెడ్డి అంటాడు అతన్ని, ఏ పెద్ద మనిషి నిర్వర్తించవలసిన కార్యక్రమం రాజశేఖర రెడ్డి కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాలను పరిరక్షించుకోవడానికి ఈ రామకృష్ణారెడ్డి జస్ట్ లైక్ దస్తగిరి మిగిలిన వాళ్ళకి కన్ఫెషన్ అయిపోతే వాళ్ళకు అనుగుణంగా మలుచుకోబడినట్టుగా అయితే వీళ్ళు దీంట్లోంచి శుద్ధపూసల్లో బయటకు వస్తారన్న ఏకైక దాంతో ఏ విధంగా పడితే ఆ విధంగా అభివర్ణిస్తూ రామకృష్ణారెడ్డి మీద థర్డ్ డిగ్రీ ప్రదర్శించిన ఉదంతాన్ని ఒకసారి గమనించగలిగితే, ఫస్ట్ తలుపులు బద్దలు కొట్టి లోపలికి వచ్చి దస్తగిరి గాడు అండ్ వాడెవడు యాదవ్ సునీల్ యాదవ్ గారు ఆయన పైశాచికంగా ఒక బ్రూటల్ మర్డరు దొంగతనం చేసిన తర్వాత అది ఆ విధమైన ప్రస్థానంలో ఆ సిబిఐ ఆఫీసర్ ఆ మేడం గారు పరిగణించిన దాంట్లో మిగిలిన వాళ్ళు ఎవరు ఎందుకు పరిగణించట్లేదో చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నేను గత విశ్లేషణలో చాలాసార్లు దీని విషయం చెప్పాను. అండ్ అపార్ట్ ఫ్రమ్ that, తలుపులు బద్దలు కొట్టిన తర్వాత దాన్ని విత్ ఇన్ టూ డేస్ టైంలో ఎలా దాన్ని రిపేర్ చేయించి మళ్ళీ పునరుద్ధరించారో ఒకసారి గమనించమనండి. కట్టెని చోట్లను దాచినంత మాత్రాన నూట పదిహేడు ఫోటోల్లో ప్రభావితమైనవి ఖచ్చితంగా ప్రజలకి అండ్ సంబంధిత వ్యవస్థలకి అక్కడికి వచ్చే ఫోటోలు నిగూఢంగాను నిక్షిప్తంగాను దాగి ఉన్నాయి. ఇవి అవి ఖచ్చితంగా వైటల్ రోల్ ప్లే చేయబోతున్నాయి. మోరోవర్ ఈ దస్తగిరిగాడు ఆ రోజు వచ్చి ఏ రోజైతే మర్డర్ చేసిన తర్వాత ఆ రక్తపు మడకలు తుడిచిన వాడి మీద ఏ విధంగా ప్రభావితమైందరగా కృష్ణారెడ్డి అండ్ దస్తగిరి గలాబా పడిన ఉదంతం గమనించగలిగితే, దీన్ని avinash reddy మీద మిగిలిన వాళ్ళ మీద ఆపాదించి మాట్లాడుతుంటే ఎక్కడి నుంచి ఎక్కడికి లీడ్ అవుతున్నాయి ఇవి, ఎక్కడి నుంచి ఎక్కడికి కన్ఫైన్ అవుతున్నాయి? ఒక కాన్స్పిరసీని అడ్రస్ చేస్తూ గుంటెపోటు కింద అభివర్ణించి చెప్పిన ఈ శివప్రకాష్ రెడ్డి కానీ ఆ రోజు ఉత్తరం ఫోను దాచమన్న పిఏ రామకృష్ణారెడ్డి సంబంధించిన వ్యక్తి మీద, దాచమన్న వ్యక్తి మీద కనీస కన్సిడరేషన్ కూడా లేకుండా వ్యవస్థ వాళ్ళని ప్రశ్నించకపోవడం కనుక గమనించగలిగితే, తర్వాత ఈ రామకృష్ణారెడ్డి ఏ టైంలో అరెస్ట్ కాబడ్డాడు, ఏ ఏ టైంలో పోలీస్ కాన్వర్ కాన్వర్సేషన్స్ టేకెన్ ప్లేస్ అనేవి కూడా నిగూఢంగా నిక్షిప్తంగా ఉన్న పోలీస్ వ్యవస్థ చిట్టాలో ఉన్న దగ్గర ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు అన్వయించుకుని నాలుగు బోగోని ఛానల్లో పౌడర్ డబ్బాతో ఇవాళ దాకా జనాల్ని పక్కదారి పట్టించిన దాంట్లో నిశ్శబ్దంగాను ఇవాళ అక్కడికి వచ్చిన సునీతమ్మ కడప ఎంపీ అయిపోయినట్టు, ఇవాళ అక్కడికి రాని షర్మిలమ్మని కడప ఎంపీ చేసుకుంటూ వీళ్ళ కార్యక్రమాల్ని ఎలా కావాలంటే అలా రక్తి కట్టించుకునే దగ్గర అసలు విషయాలను ఎలా తొక్కు పెట్టుంచుతున్నారో ఒకసారి గమనించండి. తర్వాత పంచనామా విషయంలో ఏ వ్యక్తితో పంచనామా చేయించారో ఆ వ్యక్తి కనీసం అక్కడ ప్రాంగణంలో కూడా వెళ్ళలేని నిస్సహాయ స్థితిలో ఏ విధమైన బుల్డోస్ చేసి ఆయనతో పంచనామా సంతకాలు తీసుకున్నారో ఆ వ్యక్తిని వాళ్ళ పునర్విచారణ కనుక ఆదేశించబడితే ఒక సిట్టింగ్ సింగిల్ జడ్జితో కానీ లేకపోతే ఇప్పుడున్న సిబిఐ యొక్క వ్యక్తిత్వం పరిగణలోకి తీసుకుంటూ చేస్తున్న ఒక దీంట్లో ఎంక్వైరీలో ఖచ్చితంగా తేటతెల్లం కాబోతున్నాయి. ఏ ఇది ఛార్జ్షీట్ అయితే కోర్టుకు సబ్మిట్ చేయబడిందో ఆ ఛార్జ్షీట్లో ఈ విషయాలన్నీ నిర్లిప్తంగాను నిగూఢంగాను పొందుపరచబడి కోర్టు పరిగణలోకి తీసుకున్న తర్వాత వీటి మీద ఖచ్చితంగా ప్రాథమిక ఎంక్వైరీ జరగబడుతుంది. నేను గతంలో ఎన్నోసార్లు రామ్ సింగ్ అనే వ్యక్తిని నేను ఛాలెంజ్ చేసిన ఉదంతాల్లో అతను ఏ విధమైన ప్రెషర్ని యువతల సునీతమ్మ గారి దగ్గర నుంచి యువతలు వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళు ఆఖరికి కుటుంబాలను పణంగా పెట్టి మ్యారేజ్లు క్యాన్సిల్ అయిపోయేదాకా తీసుకెళ్ళినంత ఉదంతాలు తీసుకుంటే అయినా సరే ఈల్డ్ అవ్వని ఈ రామకృష్ణారెడ్డి యొక్క ఇవాళ ఈ స్థితిలో ఇవాళ అసలైన ధర్మం న్యాయం పరిరక్షించబడతాయని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ముఖ్యంగా ఏ avinash reddy గారిని, ఏ భాస్కర్ రెడ్డి గారిని, ఏ శివశంకర్ రెడ్డి గారిని ఇలాంటి వాళ్ళ మీద చేసిన ఒక దాష్టికానికి ఖచ్చితంగా అతి దగ్గరలో వీళ్ళకి సత్వర న్యాయం, సమన్యాయం, ధర్మం పరిరక్షించబడుతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ధన్యవాదాలు.